Vivekananda Swami జనవరి 8, 1900 సంవత్సరంలో కాలిఫోర్నియాలో ఉపన్యాసం ఇచ్చారు. ఈ ఉపన్యాసంలో మనిషికి ఉండే కొన్ని శక్తుల గురించి మాట్లాడారు. వివేకానంద స్వామి కలిసిన కొంతమందికి అద్భుత శక్తులు ఉండటం చూసి తను ఆశ్చర్యపోయానని ఆ ఉపన్యాసంలో చెప్పారు. వివేకానంద స్వామి ఆ ఉపన్యాసంలో ఇలా చెప్పసాగాడు. మన మనస్సులో వచ్చిన ప్రశ్నలకు ఒక అతను గ్రహించి వాటికి వెంటనే సమాధానం చెప్తాడంట. మొదట వివేకానంద స్వామి నమ్మలేదంట. అంతేకాదు, అతను భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు కూడా చెప్తాడంట. ఆ మాటలు వినగానే వివేకానంద స్వామి ఆశ్చర్యపోయి వెంటనే అతనిని కలవాలని తన స్నేహితులను తీసుకుని అతని దగ్గరకు వెళ్ళాడంట. అతని దగ్గరకు వెళ్లే ముందు వాళ్ళు ఏమి ప్రశ్నలు అడగాలో ఒక్కొక్కళ్ళు ఒక కాగితంపై రాసుకొని జేబులో పెట్టుకుని వెళ్ళారంట. వాళ్ళు అక్కడకు వెళ్ళగానే వాళ్ళల్లో ఒకళ్ళను పిలిచి వారి మనసులో అడగాలనుకున్న దానికి అతను సమాధానం చెప్పాడంట. అంతే, అందరూ ఆశ్చర్యపోయారంట. అంతేకాదు, వాళ్ళ నలుగురికి 4 కాగితాలపై ఏదో రాసి మడత పెట్టి వాళ్ళకిచ్చి జేబులో పెట్టుకోమన్నాడంట. నేను అడిగే వరకు ఆ కాగితాలు విప్పకండి అని చెప్పాడంట. తరువాత భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనలను వాళ్లకు చెప్పాడంట. మా నలుగురిని మీ ఇష్టం వచ్చిన వాక్యం గాని లేదా మాట గాని అనుకోమన్నాడు. తలా ఒక మాట అనుకున్నాం. మా స్నేహితులు వేరే వేరే భాషల వాళ్ళు వాళ్ళ వారి భాషలో ఒక వాక్యం అనుకున్నారు. చివరకు జేబులో కాగితాలు బయటకు తీయమన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వారు మనస్సులో అనుకున్న వాక్యాలు ఆ జేబులో కాగితాల్లో ఉన్నాయంట. మా స్నేహితులు అనుకున్న వేరే భాషలోని వాక్యాలు కూడా అందులో ఉన్నాయి. కానీ ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోవటం తప్ప ఏం చేయలేకపోయామని వివేకానంద స్వామి వారు చెప్పారు. మా స్నేహితులు కొన్ని వైద్యపరమైన తెలియని వాక్యాలు అనుకున్నారు. అవి కూడా మా జేబులో కాగితంలో ఉండటం ఆశ్చర్యం వేసింది అని వివేకానంద స్వామి చెప్పారు. నేను ఇంకొక అతన్ని చూశాను అని, అతను శూన్యం నుండి మనం అనుకున్న వస్తువులు పుట్టిస్తాడు అని వివేకానంద స్వామి చెప్పారు. అతన్ని కూడా పరీక్షించాలని వివేకానంద స్వామి మరియు వారి స్నేహితులు 25 మంది దాకా అతని దగ్గరకు వెళ్లారంట. వాళ్ళు అక్కడకు వెళ్ళినప్పుడు అతను జ్వరంతో ఉండటంతో దుప్పటి కప్పుకొని పనుకున్నాడంట. వాళ్ళు వెళ్ళగానే అతను దుప్పటి కప్పుకొని ఉన్నాడంట. అతన్ని పరీక్షించాలని అతని దగ్గర అన్నీ లాక్కొని ఒక దుప్పటి ఇచ్చి మూలన కూర్చోబెట్టారంట. అతనికి జ్వరం ఉండటంతో ఆ దుప్పటి అతనిపై కప్పారంట. అతను వాళ్లతో మీ ఇష్టం వచ్చినది కాగితంపై రాసుకోండి అన్నాడంట. వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో పండని కొన్ని పళ్ళ పేర్లు ద్రాక్ష, నారింజ అని రాసి కాగితాలు మడిచి అతనికిచ్చారంట. అతను ఆ కాగితాలు తీసుకొని తను కప్పుకున్న దుప్పటి నుండి ద్రాక్షలు, నారింజ పళ్ళు ఇంకా ఆ 25 మంది రాసిన పళ్ళు ఇచ్చాడంట.
ఆ ఇచ్చిన పళ్ళు అతని బరువుకి రెండింతలు ఉన్నాయంట. అతను ఆ పళ్లను తినమన్నాడంట. అందరూ తిన్నారు, అవి బాగానే ఉన్నాయి. కానీ ఇది ఎలా సాధ్యం? ఇలాంటి మానసిక శక్తులు దేశంలో ప్రపంచంలో కొంతమందికి ఉండటం వివేకానంద స్వామి చూశారంట. వివేకానంద స్వామి ఆ ప్రసంగంలో భారతీయుల మనసుల గురించి ఇలా అన్నాడు. మనిషి సాధించగలిగే శక్తికి పరిమితి లేదని, భారతీయులు మనస్సు విచిత్రమైందని, భారతీయులకు ఏ విషయంపై అయినా ఆసక్తి కలిగితే తక్కిన విషయాలు వదిలి ఆ ఒక్క విషయంపైన దృష్టి పెడతారని, అలానే ఇన్ని శక్తులకు కారణం అయ్యాయి అని వివేకానంద స్వామి తన ప్రసంగంలో చెప్పారు. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.